మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, కాకినాడ పోర్ట్ ట్రస్ట్ కి సంబంధించి మొదటి ముద్దాయిగా సిఐడి కేసు నమోదు చేసిన దాంట్లో మొదటి ముద్దాయిగా ఉన్న విక్రాంత్ రెడ్డికి సంబంధించిన ఏదైతే మధ్యంతర బెయిల్ కానివ్వండి, ముందస్తు బెయిల్ కానివ్వండి, ఈ పిటిషన్ ని హైకోర్టు తిరస్కరించింది. సో అసలు ఏం జరిగింది అంటారు, ఏం జరగబోతుంది అంటారు ఈ విషయంలో?
ఇది కాకినాడ పోర్ట్ అండ్ సెజ్కు సంబంధించి ఒక ఆర్గనైజ్డ్ స్కామ్. ఇది ఈ ఆర్గనైజ్డ్ స్కామ్లో కేవీ రావు అనే వ్యక్తి నుంచి వీళ్ళు బెదిరించి ఏ విధంగా అయితే షేర్లను రాయించుకున్నారో, ఏ విధంగా అయితే వాటాను వాళ్ళ పేర్ల మీద రాయించుకున్నారో, వారిలో మొదటి ముద్దాయి విక్రాంత్ రెడ్డి. ఇక్కడ విక్రాంత్ రెడ్డే కోర్టుకు ఎందుకు హాజరవుతున్నాడంటే మిగతా వాళ్ళు కోర్టుకు పిటిషన్ దాఖలు చేసుకోలేదు ముందస్తు బెయిల్కి.
అవును.
విక్రాంత్ రెడ్డి బెయిల్ వస్తే మిగతా అందరికీ వన్ బై వన్ వచ్చేస్తుంది ముందస్తు బెయిల్.
ఓకే.
దానికోసం విక్రాంత్ రెడ్డి అప్లై చేశాడు కోర్టులో. హైకోర్టులో అప్లై చేసిన ఈ పిటిషన్ని కోర్టు మేము ఈ కేసు విషయమై మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేము, మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే మీరు ఏదైనా సమాధానం కానీ లేకపోతే మీ దగ్గరున్న ఎవిడెన్సెస్ ఏమన్నా ఉంటే అవి సిఐడి వాళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి ఆ విచారణకు సంబంధించి దాన్ని వాయిదా వేసేసి, ఇక్కడ సిఐడి నమోదు చేసిన కేసులో పక్కా సాక్ష్యాధారాలు జడ్జి ముందు ఉన్నాయి కాబట్టే అతని ముందస్తు బెయిల్ని పిటిషన్ని యాక్సెప్ట్ చేయలేదు జడ్జి.
ఓకే.
ప్రధానంగా ఇది గమనించాలి మనం. ఎందుకంటే ఆ సిఐడి వాళ్ళు ఫైల్ చేసిన ఆ కేసులో ప్రాథమిక సాక్ష్యాధారాలన్నీ పక్కాగా ఉన్నాయి కాబట్టి అతనికి ముందస్తు బెయిల్ ఇవ్వలేదు. ఇప్పుడు తప్పకుండా ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసే పని ఉంటుంది అతన్ని, విక్రాంత్ రెడ్డిని. కానీ విక్రాంత్ రెడ్డి అంత ఈజీగా దొరకపోవచ్చు. వీళ్ళు ఇమ్మీడియట్గా అయినా మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళి మళ్ళీ ముందస్తు బెయిల్ పిటిషన్ను దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. అక్కడి వరకు వెళ్తారా, ఆ సమయం పోలీసులు ఇస్తారా, లేదా విక్రాంత్ రెడ్డిని and Vijayasai Reddy and Sarath Chandra Reddy, A4 PKF Sridhar auditing company, A5 Aurobindo realty and infra వీళ్లను అరెస్టు చేస్తారా అనేది మనం వేచి చూడాలి.
Okay. సార్, అంటే నాకు అర్థం కాంది, ఈ తతంగం అంతా వెనకున్నది ఎవరు? వీళ్ళందరూ గనక జైలుకి వెళ్ళి నోరు విప్పితే ఎవరు మెడకు చుట్టుకునే అవకాశం ఉంది?
ఇది ఈ కాకినాడ పోర్టుకు సంబంధించిన ఎవరైతే ఈ కేవీ రావు ఉన్నాడో, కేవీ రావు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారము దీని వెనకాల అంతా కూడా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని కూడా అందులో ప్రస్తావించారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు ఫైల్ చేయాలంటే, ఆ ఎఫ్ఐఆర్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఇవ్వాలంటే వీళ్లను విచారణలోకి తీసుకొని, ఇప్పుడు కేవీ రావు ఇచ్చిన సమాచారం ఉంది, ఇప్పుడు వీళ్ళ మీద కేసు పెడితే వీళ్ళ నుంచి కూడా రాబడతారు. ఆ రోజు కేవీ రావును జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్లావా లేదా అని విక్రాంత్ రెడ్డిని అడుగుతారు. అప్పుడు ఈ వ్యవహారం అంతా ఇతని వీళ్ల ద్వారే చెప్పించి అప్పుడు జగన్మోహన్ రెడ్డిని ముద్దాయిగా చేరుస్తారు. కాబట్టి ఈ వ్యవహారం వెనకాల మానిటరింగ్ చేసింది, ఇవన్నీ చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి అనేసి కేవీ రావు తన కంప్లైంట్లో ఇచ్చాడు.
ఓకే.
కాబట్టి ఈ కేసులో అరెస్టులు జరిగితే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి కూడా అప్పుడు A3నా A4 అనేది అప్పుడు ఆ పోలీసు వాళ్ళ దగ్గర ఉన్న సమాచారాన్ని బట్టి, వాళ్ళ దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ని బట్టి, కేవీ రావు స్టేట్మెంట్ని బట్టి అప్పుడు వాళ్ళు డిసైడ్ చేసి A2నా A3నా A4 అని చెప్పేసి కేసు ఫైల్ చేస్తారు. కాబట్టి ఈ వ్యవహారంకంతా వెనకాల ఉండింది జగన్మోహన్ రెడ్డి అని కేవీ రావు స్పష్టంగా సిఐడికి కంప్లైంట్ ఇచ్చిన దాంట్లో ఉంది.
ఓకే. అంటే జగన్మోహన్ రెడ్డి హయాం ఉన్నప్పుడు ఏపీలో ఈ ప్రభుత్వం చేసిన స్కామ్లన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతుంటే ఎవరినో ఒకరిని బెదిరించి లాక్కున్నావో లేదంటే కావాలని వీళ్ళు చేసిన అంతా కూడా ఎక్కడ డబ్బు ఉంటే అక్కడ వీళ్ళకి వెళ్ళినట్టు మనకి తెలుస్తుంది. దీన్ని ఎలా చూడొచ్చు మనం?
ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అంతా నాదే, ఆంధ్రప్రదేశ్ స్టేటు నాకు వచ్చేసింది, ప్రజలంతా నాకు 151 సీట్లు ఇచ్చేశారు అనే భావనలో ఆయన ఉన్నాడు. ఈ భావనలో ఈయన ఈ 5 సంవత్సరాల పాటు ఏం చేశాడంటే, ఆర్థిక పరంగా ఎక్కడైతే ఖనిజ సంపద, ఎక్కడైతే ఈ వ్యాపారానికి వ్యాపార వాణిజ్య కేంద్రాలు ఉంటాయో ఆ వాటి మీద దృష్టి పెట్టారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి వీటి మీద దృష్టి పెడితే ఇప్పుడు వచ్చే అంశాలన్నీ కూడా చూడండి, రేపు వచ్చే కేసులన్నీ కూడా బయటికి అన్ని ఆర్థిక పరమైన కేసులే, అన్ని వాటాల కేసులే. నీది వ్యాపారం ఉంది, నువ్వు గవర్నమెంట్ అండర్లో ఉన్నావంటే నువ్వు వాటా నాకు ఇవ్వాల్సిందే. ఇట్లా ప్రతి డబ్బున్న చోట డబ్బు బాగా ఎక్కడైతే సర్క్యులేట్ అవుతుందో ఆ బిజినెస్ల కన్నా ప్రతి ఒక్కరిని పిలిపించి బెదిరించి వాటాలు రాయించుకున్నారు.
ఉందో.
అన్ని 1 by 1 బయటకు వస్తాయి. దాని వెనకాల ఎవరు? ఈ వర్క్ 5 ఏళ్ళు బ్రహ్మాండంగా జరిగింది. అందుకే కదా ఈ కేవీ రెడ్డి వీళ్ళ దెబ్బకు తట్టుకోలేక అమెరికాకు పారిపోయాడు 2020లో. ఎవరికి చెప్పలేరు, ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళ చేతుల్లో ఉంది.
ఎవరు ప్రొటెక్ట్ చేయాలి? చంపేస్తారనే భయంతో వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినా కూడా నువ్వు వస్తావా రావా, వచ్చి సంతకాలు పెడతావా ఇండియాకి వచ్చి, లేదా మేమే అమెరికాకు రావాలా అని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి కుమారుడు వై విక్రాంత్ రెడ్డి ఏవి రావును బెదిరించాడు. అమెరికాకు వస్తే ఎక్కడ ఇబ్బంది, నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, పెళ్లి కావలసిన బిడ్డలు అని చెప్పేసి వచ్చాడు. వస్తే అతని చేత సంతకాలన్నీ వేయించుకొని ఈ వాటా షేర్లు వ్యవహారం చేశారు. ఇప్పుడు అందరూ ఇరుక్కుపోయారు.
సార్, అంటే నాకు ఒక డౌట్, ఇన్ని స్కాములు చేశారు, ఇన్ని దందాలు చేశారు కదా, ఎప్పటికీ దొరకము అన్న ధీమాతోనా లేదంటే ఇంకేదైనా అండదండతోనా?
అంటే వ్యవస్థలో లొసుగులు ఉంటాయి. అయితే కేసు, ఈ కేసు మహా అంటే అరెస్ట్ చేస్తారు, లోపలికి వెళ్తాము, కోర్టుకి వెళ్తాము, న్యాయ వ్యవస్థ ఉంది, మనకు చట్టాలు ప్లస్ ఆ న్యాయానికి సంబంధించిన మెలకులన్నీ తెలుసు కాబట్టి మనం బెయిల్ తెచ్చుకోవచ్చు. కొద్ది రోజుల తర్వాత అది కాంప్రమైజ్కో లేకపోతే దాన్ని ఏదో ఒక విధంగా చేసేసి మనం కాలం గడిపేయచ్చు. అసలు అది మామూలుగా అయితే ఇటువంటి చేయాలంటే చాలామంది భయపడతారు.
అవును.
ఆర్థికపరమైన అంశాలు చేసిన వాళ్ళు దేశాలు వదిలిపెట్టి వెళ్ళిపోయారు కొన్ని.
అవును.
కానీ వీళ్ళు ఎందుకు ఇంత ధైర్యంగా ఇవన్నీ ఇవి బయటికి రావనుకొని చేశారా, తెలిసి చేశారా, తెలియక చేశారా, అది ఇంకా అర్థం కావడం లేదు. ఇటువంటి సుమారుగా నాకు తెలిసి పెద్ద ఎత్తున స్టేట్లో ఆర్థికపరమైన ఇష్యూస్ ఇలాంటివి సుమారు ఒక 40 నుంచి 50 ఉంటాయి. అన్ని కేసుల్లో మళ్ళీ వీళ్ళే ఉంటారు చూడండి. రాబోయే కేసులు కూడా చూడండి, అన్ని కేసుల్లో వీటిలలో ఉండవాళ్లే లింక్ అయి ఉంటారు మళ్ళీ ఆ ఇష్యూలో. ఒక పక్క పెద్ద పెద్ద అన్ని వైసీపీ పెద్ద నాయకుల కనుసన్నల్లో జరిగితే ఇలాంటి వ్యవహారాలన్నీ నియోజకవర్గాల స్థాయిలో, ఎమ్మెల్యేల స్థాయిలో కూడా ఇదే విధంగా జరిగింది. కబ్జాలు, ఎవరన్నా బయట దేశాలకు వెళ్ళిపోయింటే వాళ్ళ ఆస్తులను, ఎవరైతే ముసలి వాళ్ళు ఉండి వాళ్ళకి తోడు ఎవరు లేకపో ఉంటే అటువంటి వాటిని డాక్యుమెంట్ చేసేసి కబ్జా చేసిన సందర్భాలు, ఈ మైనార్టీలకు సంబంధించినవి, బలహీనులయ్యి, ఎస్సీలయ్యి, ఎస్టీలయ్యి వీళ్ళ ఆస్తులన్నీ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు వాళ్ళ అనుచరులు వీళ్ళంతా కూడా కబ్జాలు పెట్టేశారు. ఇప్పుడు ఒక్కొక్క నియోజకవర్గాల్లో ఇప్పుడు టీడీపీ ఆఫీసులోను జనసేన ఆఫీసులోను ఈ బాధితులకు సంబంధించి ప్రజా దర్బార్లు పెడుతున్నారు. ప్రజా దర్బార్లకు వచ్చే ప్రతి కేసు కబ్జా కేసులు, ప్రతి కేసు చీటింగ్ కేసులు, ప్రతి కేసు వైసీపీ వాళ్ళు చేసిన ఆర్థిక సంబంధమైన వ్యవహారాలే. నియోజకవర్గాల్లో కూడా అదే విధంగా జరిగింది. పెద్ద ఎన్ని వీళ్ళు చూసుకున్నారు, నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు వాళ్ళ అనుచరులు చూసుకున్నారు. ఇవన్నీ బయటపడి ఇవన్నీ కలిస్తే కొన్ని నాకు తెలిసి పెద్ద కేసులో ఒక 20 నుంచి 50 వరకు ఉంటాయి పెద్ద కేసులు.
ఓకే.
అన్ని ఆర్థికపరమైనవి. అంటే ఇతరుల ఆస్తులను గుంజుకోవటము, ఇతరుల ఆస్తులను భయపెట్టి వాళ్ళ పేర్ల మీద రాయించుకోవటము, అన్నీ ఇవే. ఇంకా నియోజకవర్గాలలో పేద ప్రజలు అన్నీ కూడా కొన్ని వేల సంఖ్యలో ఉన్నాయి కేసులు, ఇవన్నీ కబ్జా కేసులు.
ఓకే.
ఇవన్నీ గవర్నమెంట్ వాళ్ళకి ఎప్పుడు న్యాయం చేస్తుంది? ఈ పెద్ద పెద్ద స్కాములు, వీటి అరెస్టులు, వీటి వ్యవహారము గవర్నమెంట్ చూసుకునేసి ఈ నష్టపోయిన బాధితులకు న్యాయం చేయాలన్నా కూడా వీళ్లకు పని చేయాల్సింది గవర్నమెంటే, మళ్ళీ కూటమి ప్రభుత్వమే.
అవును.
కాబట్టి గవర్నమెంట్ ఏం చేస్తుంది? త్వరితగతిన అరెస్టులు, కథ వ్యవహారము, ఎంక్వైరీసు, వాటికి సంబంధించిన యాక్షన్ తీసుకుంటే 1 by 1, 1 by 1 అని క్లియర్ అయితే ప్రజలకి అర్థమవుతుంది.
Okay, right. Thank you so much.
Thank you Priyanka.